పోరాట గళంలో లైవ్ లో కూడా నేను సంతకాలు ఫోర్జరీ చేశాను, ఆమెకు తెలియకుండానే నేను సంతకాలు పెడతాను. ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా ఆమె ఫోర్జరీ సంతకాలంతోటే చేస్తుంది సార్. ఈ రోజు వరకు కూడా ఏంటి అని అడిగి అధికార దృష్టికి చాలా దగ్గరికి వెళ్ళాము, సాక్స్కి వెళ్ళాము, కలెక్టరేట్ లో ఇచ్చాము, డ్యాప్కు లో ఇచ్చాము, రిజిస్టర్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇచ్చాము, ఎన్ని చోట్ల మళ్ళీ యూనియన్ బ్యాంక్ లో ఇచ్చాము, మెయిన్ బ్రాంచ్ ఖమ్మంలో ఉంది అక్కడ కూడా ఇచ్చాము. ఎన్ని చోట్ల ఇచ్చినా గానీ ఈ రోజు వరకు మాత్రం అసలు ఆమె స్పందించట్లేదు. ఆమె కూడా లైవ్ లో ఒప్పుకుంది, నేను సంతకాలు ఫోర్జరీ చేశాను నేనే అని చెప్తుంది. కానీ మరి ఇంతవరకు ఏ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా గానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు సార్. మరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మ. గత 2005 నుంచి నేను ఈ సిబిఓ ఫస్ట్ స్టార్ట్ చేసిందే మేము. మంజు అక్క అని నేను ఇద్దరం కలిసి మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఖమ్మంలో. అయితే అప్పటి నుంచి కొంతమంది వెళ్ళిపోయారు. మేము కూడా కొంత కొత్త వాళ్ళు రావాలి, పాత వాళ్ళు చేర్పులు మార్పులు జరగాలన్న విషయం మీద మేము కూడా పక్కకు తప్పుకోవడం జరిగింది. అప్పుడు జరిగిన తర్వాత 2010 నుంచి ఖతీజా బేగం అనేట ఆమె సిబిఓలో ప్రెసిడెంట్ గా ఉంది. ప్రెసిడెంట్ గా ఉన్న తర్వాత ఏమైతుందంటే 2 సంవత్సరాలకు ఒకసారి లైవ్ లో ఆమె ఎలక్షన్స్ పెట్టాలి. ఎందుకమ్మా నువ్వు ఎలక్షన్స్ పెట్టట్లేదు అని అడిగితే ఎలక్షన్స్ అయిపోయినాయి, మీరు రాలేదు, మీరు రాలేదని అట్లా మభ్య పెట్టుకుంటూ జరగడం జరిగింది. మేము 2024లో ఫిబ్రవరిలో సులానగర్ లో ఎలక్షన్స్ పెట్టింది. ఎలక్షన్స్ కి మేము వెళ్ళి మాకు ఇన్ఫార్మ్ చేయకుండా నువ్వు ఎలక్షన్స్ ఎట్లా పెడతావు అంటే ఇవి ఎలక్షన్స్ కాదు, ఎస్ఎస్కి ప్రోగ్రామ్ అని చెప్పి ఆ ఎలక్షన్స్ అక్కడ క్యాన్సిల్ చేసింది. ఆ రోజు నుంచి మేము ఎలక్షన్స్ పెట్టుకుందామన్నా కూడా ముందుకు రావట్లేదు. నువ్వు దిగిపో, కొత్త వాళ్ళని పెట్టు, నువ్వు కొంత నీకు చేసినావులే కానీ ఇంతవరకు ఇవన్నీ ఫ్రాడ్ అని మేము ఈ రెండు సిబిఓలో ఒకటే మెంబర్స్ ఉండాలి. అందులో ఈ మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు ప్రతి ఒక్కరికి అధికారం ఉంటుంది సార్. ఇప్పుడు ఈ బాడీ నెంబర్స్లలో రెండు వర్గాలు చేసింది. ఒకటి ఒక్క బాడీ నెంబర్సే ఉండాలి, రెండు వేసి మణుగూరులో ఒక బాడీ పెట్టింది, ఇల్లందులో ఒక బాడీ పెట్టింది. అట్లా పెట్టకూడదు. సిబిఓలో ఒకటే బాడీ నెంబర్స్ ఉండాలి. టీఎల్ 2 వచ్చినాయి ఆమెకి. ఆ 2 టీఎల్ కూడా ఆ బాడీ నెంబర్ వెళ్ళి అకౌంట్ తీయాలా, వాళ్ళే డ్రా చేసుకోవాలా, అమౌంట్ వాళ్ళు జీతాలు ఇవ్వడం కానీ వర్కర్స్ కి ఈ సాలరీస్ కానీ ఈ ఎన్జిఓలో పనిచేసే వాళ్ళ సాలరీస్ అయితే మేము ఆపలేదు సార్. కేవలం మేము ఈ సిబిఓ గురించే మేము మాట్లాడడం జరుగుతుంది. సిబిఓలోనే ఎలక్షన్స్ గురించి, సిబిఓల అవకతవకల గురించే మేము మాట్లాడుతున్నాం. కానీ మేమైతే ఆ ఎన్జిఓల గురించి మాట్లాడట్లేదు. ఆ ఎన్జిఓల జీతాలు ఆపమని కూడా మేము అనలేదు. ఇలా జరుగుతుంది ఇది ఇట్లా అని చెప్పేసి మేము సాక్స్కి ఇచ్చాము, కలెక్టరేట్ కి ఇచ్చాము. ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమనుకొని వాళ్ళ సాలరీస్ ఆఫ్ చేశారో మాకైతే తెలియదు సార్. మరి ఎంక్వైరీ చేస్తా అన్నారు, ఎంక్వైరీ చేయలేదో చేశారో కూడా మాకు తెలియదు. సాలరీస్ అయితే మేము ఆపలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క కమ్యూనిటీకి అందులో సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి హక్కు ఉంటది. ఆ హక్కు ద్వారా వాళ్ళు అడుగుతారు ఏమని, మేము కూడా అందులో చేస్తాం కొద్ది రోజులు, ఇన్ని సంవత్సరాలు ఒక మనిషి కంటిన్యూ కావడం ఇష్టం లేదని కొంతమంది చాలా మంది కమ్యూనిటీ సభ్యులు మాకు చెప్పడం జరిగింది. మీరు పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచి మీరు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడండి, మేము కూడా మాకు కూడా అవకాశం ఇవ్వండి అని వాళ్ళు కూడా కోర్సు చేస్తారు. కాబట్టి అక్క నువ్వు దిగిపో, ఇంతకాలం చేసినావు, 10 సంవత్సరాలు కంటిన్యూగా చేసినావు కాబట్టి ఇంకొకళ్ళకి అవకాశం ఇవ్వమని మేము అడుగుతున్నాం సార్. ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని ఉద్దేశించి ఏం అనడానికి కాదు, ఈ గొడవలు చేయడానికి కాదు. కాకపోతే ప్రతి విషయంలో మా పేర్లు మెన్షన్ చేసి వాళ్ళు చేయబట్టే నా టీఏ ఆగిపోయింది, వాళ్ళు చేయబట్టే ఇది చేస్తానంటే మేము చెప్పినంత మాత్రం పైన ప్రతినిధులు వాళ్ళన్ని ఎంక్వైరీ చేయండి, టీఏ ఆపరు, ఆ సాలరీస్ ఆపరు. అది ఏం జరుగుతుందో అక్కడైతే మాకు తెలియదు సార్. మరి ఇది ఏంటంటే ఈ గొడవని ఇప్పటి వరకు ఖతీజా అక్క ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఆమె ముందుకొచ్చి ఆమె దిగిపోయి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి ఎలక్షన్స్ జరిగేటట్టు ఆమె కూడా చూడాలనే ఉద్దేశంతో మేము ఈ ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది.
సభ్యురాలు. సభ్యురాలు.
పనిచేయండి.
ఇలా అది ఇచ్చారు సార్ అని.
ఈ గాడ్ థెరిస్సా మహిళా మండలంలో నేను ఒక సభ్యురాలే. నేను కానీ మాకు సరుకులు ఇస్తా ఇస్తా అని చెప్పేసి మాకు కానీ ఇవ్వలేవట్లేదు. ప్రతి సంవత్సరం ఆమె ఉంటుంది. మాకు కనీసం ఒక్క అవకాశం ఇయ్యక, మాకు ఒక్క అవకాశం అయినా ఇయ్యట్లేదు. మాకు మేమేం చేసినా కానీ చెల్లుబాటు కావట్లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలి మరి? ఈ పద్మ, ఉమా వీళ్ళ పేరు చెప్తా ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళు చేపట్టి వీళ్ళే టార్గెట్ చేస్తారు, వీళ్ళే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తుంది. టార్గెట్ అంటే ఏంటి అసలుకి? అసలు టార్గెట్ అంటే మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, మినిమం చేస్తాము. ప్రతి సంవత్సరం మీరే, సంవత్సరం సంవత్సరం ఎన్ని సంవత్సరాల దాకా మీరు ఉంటారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాణి. నేను గాంధీ మహిళా మండలిలో నేను కూడా ఒక సభ్యురాలినండి. ఖతీజక్క మీద మాకు ఎలాంటి ద్వేషం అలాంటి ఏం లేవండి. ఆమె కూడా మాతో పాటు ఒక కమిటీ సభ్యురాలే. మేము తన మీద నమ్మకంతో తనని మేము ఎంచుకున్నాము. కానీ తను అది ఆమె రెండు టీఏ వచ్చిన తర్వాత ఆమె పూర్తిగా మారిపోయిందండి. తను చేసిన పొరపాటు ఏంటంటే కమ్యూనిటీ కలుపుకోకుండా అట్లా రెండు టీఏలలో స్టాఫ్ కూడా కమ్యూనిటీ ఉండాలండి. చదువుకున్న వాళ్ళకి ఫస్ట్ మాకే అవకాశం ఇవ్వాలి, తర్వాత నాన్ కమ్యూనిటీకి ఉంటుంది. కానీ ఆమె ఏం చేస్తుంది, కమ్యూనిటీ వాళ్ళని పక్కన పెట్టేసి నాన్ కమ్యూనిటీకి ప్రియారిటీ ఇస్తుంది. ఇది తప్పు అని మేము హెచ్చరించాం. ఢిల్లీగా నేను అక్క, ఏంటంటే మన కమ్యూనిటీ వాళ్ళకి అవకాశం ఉంది. మనం మేము ఎలక్షన్లో ఇస్తే నువ్వు గెలిచినావు, నీకు మేము పదవి ఇచ్చాం, మమ్మల్ని గుర్తుంచుకోవాలని చెప్పినప్పుడల్లా ఆ నెక్స్ట్ టైం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని మొదలు పెడతారు. ఎక్కడ జరిగిందంటే ఈ పోరాటం మాకు ఇప్పుడు ఇల్లెందులో ఒక ప్రాజెక్ట్ మేనేజర్ పోస్ట్ వేకెంట్ ఖాళీగా ఉన్నప్పుడు మేము మా కమ్యూనిటీలో సోషాలజీ ఉన్న పర్సన్ ఉన్నారని అడిగాము. అడిగితే చెప్పింది లేదు, ఇట్లా సీనియర్ అక్కడ ఒక ఏంటంటే వెంకట్ ఉంటారు, తనకి ఇద్దామంది. ఓకే, తన 10 ఇయర్స్ చేస్తుంది కాబట్టి తనకి ఇప్పుడు దాంట్లో అబ్జెక్షన్ పెట్టాను, ఎందుకంటే తనలో మనం నమ్ముకొని 10 సంవత్సరాలుగా పనిచేస్తుంది కాబట్టి తనకి అవకాశం ఇవ్వాలని మేము ఆ విషయం వదిలేసామండి. తర్వాత ఏం చేసింది, మణుగూరు సాగరెడ్డి అనే పిఎం గారి భార్య తన ఇంటర్ క్వాలిఫికేషన్ తనని తీసుకొచ్చి పిఎం పొజిషన్ లో కూర్చోబెట్టిందండి ఇల్లెందులో. మేము అడిగాం, తను చదువుకుంది ఇంటర్, సోషాలజీ ఉండాలి, కమ్యూనిటీ కూడా కాదు అంటే ఏంటంటే జేడీ గారు పెట్టారు అంది. మేమేం చేసాం, శాఖకి వెళ్ళాం. జేడీ గారు అడిగాం, సార్ అది సిబి వాళ్ళు కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్, అందులో పూర్తి హక్కులు కమ్యూనిటీ వాళ్ళకు ఉంటాయి, నాన్ కమ్యూనిటీ అయినా తన ఇంటర్ క్వాలిఫై అయిన పర్సన్కి ఎలా ఇచ్చారు సార్, మీ పేరు చెప్తుంది మా ఖతీజా అని చెప్పాం. అక్కడే మా ముందు తను కాల్ చేశారు, ఏంటి ఖతీజా అంటే, లేదు సార్ నేను చెప్పలేదు, అలా మీ కొట్టు ఆ ఒట్టు ఈ ఒట్టు అని అన్ని అక్కడక్కడ కట్టుపుచ్చుకుంటారు. జేడీ గారు ఏం చేశారు, ఇమీడియట్ గా తను తీశారని చెప్పేశారు. అక్కడి నుంచి మొదలైంది. అంటే అక్కడ ఆమె కమ్యూనిటీ మీద ప్రేమ అనురాగం లేదు, ఓన్లీ ఆమె కమర్షియల్ ఫైనాన్స్ పరంగా మనం చూసుకుంటాం.
500 కిట్ బాక్సులు వచ్చాయండి. కరోనా 2020లో 500 న్యూట్రిషన్ బాక్సులు వస్తే ఏ 50 మందికో ఏమో పాస్ చేసి మిగతా న్యూట్రిషన్ మొత్తం ఆమె లబ్ధిదారులంగా వాడుతుంది. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసే విషయం, ప్రతి ఒక్కరు తెలుసు. ఏమో పోని మన అక్క ఇంట తినే ఉద్దేశం అక్కడ కూడా, అక్క ఎలక్షన్లు పెట్టు, 10 ఏళ్ళు అవుతుంది, 10 ఏళ్ళు ఉండొద్దు, 10 ఏళ్ళ నుంచి ఒకటే బోర్డు ఉండొద్దు, మార్పు చేర్పులు జరగాలి. ఎప్పుడు ఏదైనా అంటే ఏ బోర్డు అయినా ఏ సిఓ అయినా 7 మెంబర్స్ పిల్లర్స్ ఉంటారు. డ్వాక్రాకైనా ఎక్కడైనా అంటే డ్వాక్రా వాళ్ళు స్థిరంగా ఉంటారు. ఇందులో 2 సంవత్సరాలు ఒకసారి ఎలక్షన్లు మారాలండి. ఎందుకంటే తన హోదా నుంచి కిందికి రావాలి, కింద హోదా నుంచి పైకి వెళ్ళాలి. అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సిబిఐ ఒక సిద్ధాంతం అది. కానీ ఈమె ఏం చేస్తుంది, మమ్మల్ని అందరిని అనగబెట్టి 10 సంవత్సరాలు కంటిన్యూస్ గా ఉంటుంది. నువ్వెందుకుంటున్నావు ఇందులో, నీకు లాభం లేదు, ఇది కట్టని చెప్తుంది. నువ్వెందుకు కట్టాలి, మనం 7 పిల్లర్స్ ఉన్నాం, మన అందరికి సంబంధించిన విషయం, నువ్వు ఒక్కదానివే భుజాల మీద వేసుకొని మనం కట్టాల్సిన అవసరం లేదు అని మేము అన్నప్పుడు మీ వాదకు వాదన జరిగింది, చాలా జరిగేది మా మధ్యలో. జరిగినప్పుడల్లా మాయమానం చెప్పుకుంటూ వస్తుంది. ఎలక్షన్లు పెట్టు పెట్టండి, భారీ ఎత్తున ఎలక్షన్లు పెడతా అన్నారు. తను నోటిఫికేషన్ 15 రోజుల ముందు పెట్టాలండి. ఎలక్షన్లకి 15 రోజుల ముందు జారీ విడుదల చేయాలి. అలా చేయాల్సిన పర్సన్ ఏం చేశారంటే ఈ నైట్ పెట్టారు. ఈ నైట్ పోస్టర్ తెల్లారిపాటు నమాజ్ సాధించారు. మాకు తెలిసింది, మేము కమ్యూనిటీ కాబట్టి మాకు నాన్ కమ్యూనిటీ, మా కమ్యూనిటీ అందరికీ అన్ని చోట్ల ఉంటారు కదా, మన ఊరు కొత్త అందరూ ఉంటారు, మాకు ఫోన్ కాంటాక్ట్ లో ఉంటారు. ఏంటి మీకు ఇలా జరుగుతుంది, మీకు ఎలక్షన్ జరుగుతుంది, మీ ఖమ్మంలో జరగాల్సిన ఎలక్షన్ సూర్యానగర్ జరుగుతుంది, మాకు ఇంటిమేషన్ వచ్చింది. మేమేమంటే జిల్లా అధికారి డివిజన్ వారి సత్యకుమార్ గారికి కాల్ చేశాం. ఎందుకంటే ఏది జరిగినా వ్యాప్తి పరిధిలో జరగాలన్నమాట. ఎలక్షన్ అయినా ఏదైనా వాళ్ళు నిధులు కాబట్టి వాళ్ళ నుంచి మాకు ముందు వస్తాయి కాబట్టి వాళ్ళు చెప్పాలి, ఇంటిమేషన్ ఇవ్వాలి. మేము వాళ్ళకి తెలియకుండా మేము ఏ పని చేయొద్దు. సత్యకుమార్ గారికి కాల్ చేశాం. చేస్తానమ్మా, లేదమ్మా అక్కడ ఎస్ఎస్కే ప్రోగ్రామ్ జరుగుతుంది, ఈ ఎలక్షన్లు కాదమ్మా, సిబిఐ ఎలక్షన్ కాదు కానీ మాకు చెప్పారు. ఎస్ఎస్కే అంటే సంపూర్ణ సురక్షిత కేంద్రం, అదొక హెచ్ఐవి ప్రోగ్రామ్ అనమాట. అది జరుగుతుందా? ఓకే సార్, మీకు తెలియదు కదా, మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం సార్, ఇలా పెడుతున్నారంటే లేదమ్మా నాకు రమ్మన్నారు. మేము వెంబడే కాల్ కట్ చేసి మేము చెప్తా వస్తే వెళ్ళిపోయినామండి. మేము వెళ్ళేసరికి 12:30 అయింది. అక్కడ ఎస్ఎస్కే ప్రోగ్రామ్ సిబిఓ రెండు కమ్యూనిటీ విలీనం అయిపోయింది. మేము అడిగాం జిల్లాధికారి సార్, ఎస్ఎస్కేలో సిబిఓ విలీనం కావద్దు, మరి ఇక్కడ మీకు తెలియదు అన్నారు. ఈ రెండు పార్టీలు కూర్చున్నాయి, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నా దగ్గర దబదబ షూ వేసుకుని వెళ్ళిపోతాను. షూ వేసుకోవడం కాదు సార్, మాకు సమాధానం కావాలి, మీకు తెలియదు ఇక్కడ సంపూర్ణ సురక్ష కేంద్రంలో మా ఎలక్షన్ జరగడం ఏంటి, మా కమ్యూనిటీలో ఆశ అంగన్వాడీ ఉండరండి, ఓన్లీ కమ్యూనిటీ పర్సన్స్ ఉండాలి, జెంట్స్ కూడా ఎవరు ఉండరు. అలాంటి ప్రదేశంలో జరగాల్సిన ఎలక్షన్ ఇందులో ఎందుకు విలీనం చేశారని మేము చాలా అడిగాం. అడగనే 4 అయినా వెళ్ళిపోయింది. ఆ జిల్లా అధికారి ఆ రోజే మమ్మల్ని కనీసాన్ని కూర్చోబెట్టి, అమ్మా నీ ఎలక్షన్లు జరగాల్సిన కేసు కాబట్టి నువ్వు ఎందుకు జరిపావు అని నిలదీసి అడగాలి. కానీ ఆ ఎలక్షన్ల కుంభకు సార్ కూడా పాత్ర ఉంది, ఈ అనే వ్యక్తి కూడా తెలుసు అనమాట. ఎందుకంటే వచ్చే టీఏల ఆదాయం అందరికి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలుసండి, అందరికీ తెలుసని కూడా అధికారులు కూడా తెలిసింది. ఇప్పుడు మా కమ్యూనిటీని ఏం చేస్తానుకుంటున్నావు, నువ్వు జిల్లా అధికారులని నీ నీ ప్రాజెక్ట్ మేనేజర్ని చదువులేని తీసుకొచ్చి మేపుతున్నావు. మా దాంట్లో మా కమ్యూనిటీ చాలా మంది పేద స్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వమని మేము ఫైట్ చేయడం మొదలు పెట్టిందండి. ఎందుకు ఫైట్ చేస్తామంటే మా కమ్యూనిటీ మా వాళ్ళకి అవకాశం రావాలనే ఉద్దేశంతో మేము మొదలు పెట్టాం. ఆ రోజు నుంచి వేట మొదలెట్టాం మేము. రాత్రులు నిద్రలు అన్నం లేకుండా మొదలేసిన తర్వాత ఇక్కడ మామిళ్ళపురం కెనరా బ్యాంక్ వచ్చాం. అక్కడికి వస్తే అక్కడ హోల్ పెట్టించాం. ఈ సంస్థ హోల్లో ఉంది, దీంట్లో ఏం మార్పు జరుగుతుంది, ట్రాన్సాక్షన్ జరుగుతుంది అక్కడ పెట్టేసాం. అక్కడ అయిపోయింది. ఇన్ని రోజులు మన బోర్డు మెంబర్స్ 7 ఉంటారండి. అందులో ఒకరు 2023 చనిపోయారు, నాగలక్ష్మి అనే పర్సన్. మనం చనిపోతే డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని మన ఫ్యామిలీ అయినా ఎందుకైనా ఏమైనా డిసిషన్ చూపించుకున్నాం. ఎందుకంటే చనిపోయిన వ్యక్తిని లైవ్ లో చూపేది, అది చట్టరీత్యా నేరమే. ఈ ఖతీజా గారు చనిపోయిన 2023 పర్సన్ కూడా ఈ రోజు వరకు లైవ్ చూపిస్తుంది, తను బతుకున్నట్టు చూపిస్తుంది. దీని అర్థం ఏంటి? మేము అడిగాం, చనిపోయిన అబ్బాయి డెత్ సర్టిఫికేట్ ఎవిడెన్స్ తీసుకొచ్చి పెట్టి నువ్వు ఆ ప్లేస్ కొత్త వాళ్ళని మార్చుకోవాలి, నువ్వు ఎందుకు తీసుకోలేదు అంటే నీకు సంస్థ ఎక్కడ నాశనమైనా ఏం కాదు, నీకు ఇయర్ బాగుండాలి, నీకు ఇన్కమ్ బాగుండాలి. మేము అడిగిన మొదలు పెట్టాం సార్. అక్కడి నుంచి మా మీద శత్రుత్వం పెంచుకుంది. ఎందుకంటే నిజం మాట్లాడితే ఎవరికైనా పనికిరాదు కదా. పెంచుకున్నా మాకు ధ్యానం, మా దగ్గర న్యాయం ఉందని మేము భయపడలేదు. అయిపోయింది సార్. ఆ రోజు నుంచి ఏం చేసాం, ఇల్లు వెళ్ళాం. ఇక్కడ అనుమానం వచ్చింది కదా, అకౌంట్ కూడా ఎలా ఉంది అనే వెరిఫికేషన్ కోసం వెళ్ళాను. ఇల్లందులో వెళ్తే మణుగూరులోనేమో బోర్డు మెంబర్స్ ఏడుగురు ఉండే ఒక పిల్లర్స్ నరసమ్మ అనే ప్రజలు అక్కడ కరెక్ట్ గా ఉన్నారు. ఇల్లందులో ఏం చేసింది, మాన్యువల్ స్టేట్మెంట్ పెట్టింది. ఒక్క పీడీకి ఒక్క చేతులు మాత్రమే ఉండాలి. ఒక పీడీ 100 ప్రాజెక్ట్ అయినా చేయొచ్చండి. ఒక పీడీఓ మీద తనకు 100 ప్రాజెక్ట్ వచ్చినా ఓకే యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఒక్క ట్రెజరర్ అంటే సంతకం ఒక్కరు మాత్రం కోశాధికారి ఒక్క పర్సనే ఉండాలి. కానీ ఈమె ఏం చేసింది ఖదీజా గారు, ఈమెదంతా బయటికి రాదు, నా ఏం బయటకు రాదు ధీమాతో మాన్యువల్ స్టేట్మెంట్ లో ఒక ఫేక్ బోర్డు తయారు చేసుకున్నాను. తయారు చేసుకుని ఈమె ఆఫీస్ ఎదురుగా ఇప్పుడు ఈ ఫేక్ బోర్డు లో బలైపోయిన అక్క వాళ్ళు ఎదురుగా నీకు ఆక ఏమడిగింది, లేబర్ కార్డు ఇప్పిస్తావు అని అడిగితే నువ్వు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ ఇవన్నీ నమ్మింది. ఎదురుగా ఆఫీసే, మనలాంటి ఆడాన్ని ఆడలు మనల్ని మోసం చేయని కాబట్టి ఎవరిని నమ్ముతాం. తను నమ్మి అన్ని ఇచ్చింది, పాస్పోర్ట్ ఒకటి ఇచ్చింది. ఇస్తే ఇవి తీసుకెళ్లి మంచిగా ఇల్లు పెట్టుకొని ఆమె పేరు మీద ట్రాన్సాక్షన్ మొదలు పెట్టండి. మేము అడిగిన వీళ్ళందరూ సార్ చూపించారు, సార్ ఈ బోర్డు పర్సన్ తల్లి అమ్మ ఈ బోర్డు మ్యాచ్ అయిన పర్సన్ లేరు అమ్మ, ఇక్కడ వేరే పేరు అన్నారు. నాకు ఆశ పరిచయం కాబట్టి అక్క ఇది జరుగుతుంది తెలుసా అడిగాను. అమ్మ మాకు తెలియదురా, ఆమె ఇంట్లో నుంచి బయటకు రావాలి, ఆమె హౌస్ వైఫ్, తనకి తెలియదు, నాకు ఏమైనా అవుతుందని తను టెన్షన్ పడ్డారు. సార్ నీకేం కాదక్క, రీఫండ్ అయితే కట్టనివ్వరు, నీ ప్రమేయం వెళ్ళి కేసులు మొత్తం ఖదీజా గారు ఆ అక్కను తీసుకొని ఇల్లు ఆధార్ కార్డు అక్కను పట్టుకుని వెళ్ళాను. ఎంత బ్యాంకు మేనేజర్ గారు కూడా చెప్పారు. కానీ నమ్మలే మా మాటలు. నా అకౌంట్ ఏంటి, పర్సన్ లేకుండా అకౌంట్, పర్సన్ లేకుండా మనం ఏటీఎం కార్డుకి వెళ్తేనే బ్యాంకులో మన ఇంట్లో సొంత వాళ్ళు అయితేనే డబ్బులు రాసుకుని సోర్స్ చేశారు.
ఈ రోజు అలానే ఉంది కదండి. మరి మనిషి లేకుండా ఎలా సమకూర్చి ఎలా అవుతుంది, ఎలా అకౌంట్ ఉంటుంది? పాసిబుల్ కాదు అసలు. కానీ అంత పాసిబుల్ కాని వ్యవహారం కూడా తను జరగలేదు. ఈమెకు అనుమానం వస్తుంది, దిగచోట్ల పంపుతుంది, భయం వేస్తుంది. మరి ఎవరికి రిటర్న్స్ ఏమైనా చెప్పాలి? 1,50,50,000 ఎక్కడ కడతారు చెప్పండి? భయపడుతుంది. మేము ధైర్యం చేస్తాం, మీకు ఏం కాదు, మేము ఉన్నాం అని చెప్పిన తర్వాత ఆమె కనుక్కుంది. కనుక్కున్న తర్వాత నాకు సార్ నేను లేకుండా ఎలాంటి జరగదు సార్, నాకు దగ్గర ఆ లెటర్ పెట్టింది. కావాలంటే ప్రతి డాక్యుమెంట్ మా దగ్గర ఉందండి, ప్రతి ఎవిడెన్స్. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి ఎవిడెన్స్ మీకు పేపర్ రూపకంగా చూపిస్తాను, మాట రూపకంగా కూడా కాదు. పెట్టేసి వచ్చినాం. ఆ రోజు నుంచి అక్కడ హోటల్ పెట్టేశారు. అక్కడ నుంచి మణుగూరు వెళ్ళాము. అక్కడ నరసమ్మ అనే వ్యక్తి తను లైవ్ లో ఉన్నా కూడా, తను జెన్యున్ గా బోర్డు లో ఉన్నా కూడా తనకి చెప్పకుండా తన ఫోర్జరీ కూడా మీరే చేస్తున్నారండి. సాగరెడ్డి ఖతీజా మీరే చేస్తున్నారు ఫోర్జరీ కూడా. అది కూడా లైవ్ లోకి వచ్చింది. తర్వాత ఏమైందంటే అండి, శాస్త్ర జేడి అనే సార్ ఏం చేశారంటే, మీ దగ్గరికి వెళ్ళాలండి, మా కమ్యూనిటీ కోసం ఖతీజాక మమ్మల్ని అడ్డు పెట్టుకోకుండా వేరే ఆఫీసులు నుండి వేరే వాళ్ళకి లంచాలు ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకోలేదు అంటే మేము ఎక్కడికి పోవాలి? మేమేమైపోవాలి? మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కావద్దా? మేము ఎదగొద్దా? మా పిల్లలు చదువుకోవద్దా? మా ఆశలు ఉండవా? ఇది నాన్ కమ్యూనిటీని ఎందుకు దగ్గర తీసుకుంటున్నామని మేము ఇంతవరకు చేసిన ఫైట్ ఇదండి. ఆమె చేసిన ప్రతిదీ ఉంది మా దగ్గర. బ్యాంక్ బోర్డు పెట్టించింది, మన కలెక్టర్ గారికి ఇచ్చింది, డ్యాప్యూడే ఇచ్చింది. నిన్న కూడా కొత్తగూడెం వెళ్ళాం, జాయింట్ మన కలెక్టర్ గారు రాలేదు, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం, డిఎంఎన్హెచ్ఓ గారికి ఇచ్చాం, ఇంకొక పిఓ సార్ పుల్లారెడ్డి గారి వ్యక్తికి ఇచ్చాం. అయితే నరాల సత్యనారాయణ గారికి లైవ్ ఇప్పించిందండి. లైవ్ ఏమనిపించింది? నా బోర్డు అంతా నేను కలిసే ఉన్నా, నా బోర్డు వాళ్ళకి మాయ మాటలు చెప్పారు, మాకు చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారు. వాళ్ళ వైపు తీసుకున్నారంటే ఓం పేం కృష్ణ మంత్రం అని పెట్టగానే నా వైపు వస్తారా అండి? ఒక మంత్రం చదివితే మా వైపు వస్తారా? ఆ మంత్రం తెలుగు చెప్తుంది. మేము మంత్రాలు చెప్పి మాయమాటలు చెప్పుకున్న పరిస్థితులు మా ఎవరు వస్తారా అండి? మరి వాళ్ళు ఆమె వెళ్ళారు, మరి ఆమె మంత్రం పెట్టింది? వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్, వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటున్న రికార్డింగ్ అన్ని మా దగ్గర ఉంది. ఫేక్ అకౌంట్ పెట్టిన పర్సన్ కూడా నేనే వెళ్ళాను లైవ్ పంపించేలా చేసింది. వాళ్ళు ఆమె ఒప్పించింది మాత్రం అక్కడ అంతా ఏం తారుమారు కావు, చిన్న కంప్లైంట్ తారుమారు కావు, తీసుకునే వేటి కావు. పోరాట గల పోరాటమో ఏదో ఉంది కదండి, పోరాట గల ఛానల్లో నేను 2023 నుంచి ఫోర్జరీ చేశాను అని చెప్పింది. అయితే అక్కడ ఉన్న మీడియా సార్ అడిగారు, అమ్మా ఎన్నిసార్లు చేసావమ్మా నువ్వు ఫోర్జరీ అని అడిగాను. అంటే నాకు గుర్తు లేదు. అంటే ఒకసారి రెండు సార్లు చేస్తే ఎవరైనా ఒకసారి చేసింటారు సార్, ఏదో తొందరగా చేశాను, అవసరం చేశాను తెలియదు అంటే ఆమె ఎన్ని కాలం ఎంతకాలం నుంచి ఇలా చేస్తుంది చెప్పండి? 10 సంవత్సరాల నుంచి ఎలక్షన్ లేవండి, ఒక బైలాలో ఆమె పేరు లేదు, ఒక డాక్యుమెంట్ లేదు, ఒక రిజిస్ట్రేషన్ లేదు, ఒక రెన్యువల్ లేదు. ఆ రిజిస్ట్రేషన్ లో చచ్చిపోయిన వాళ్ళ ప్లేస్ కొత్త వాళ్ళు లేరు. ఏంటమ్మా నీ సొంత వ్యవస్థ ఇది ఏమన్నా? ఇది అందరి వ్యవస్థ, ప్రతి ఒక్కరి హక్కు. 18 సంవత్సరాలు నిండి మేము వస్తాం, ఈ కమ్యూనిటీ చేస్తాం అన్న వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేయాలి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆమె సీబీలో మేము ఎంచుకున్నప్పుడు సర్పంచ్ కాబట్టి.
దీనికి విరుద్ధంగా అండి, ఆమె క్రమశిక్షణ పద్ధతులకి విరుద్ధంగా చేస్తుందండి. క్రమశిక్షణ పద్ధతులకు విరుద్ధంగా చేసి మొన్న ఆదివారం కూడా కూర్చొని ఒక అధికారితోటి నేను ఎలక్షన్ జరుపుకున్నాను. ఆ అధికారికి ఎలక్షన్ అని తెలియదు పాపం, అనదు. కానీ అలా వాడుకొని అధికారి కూడా ఉన్నాయి నేను అబద్ధాలు చెప్పి మేము ఎలక్షన్లు పెట్టామని అయిపోయిందని చెప్తుంది. మేము ఫాలో సార్, ఎలక్షన్ అంటే రాత్రి రాత్రి అనుకుని పొద్దున పొద్దున పెట్టే సార్, మరి మేము కూడా పెట్టుకుంటాం, మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయండి అమ్మ. అది ఆమెను మేము యాక్సెప్ట్ చెయ్యం, ఆమెను అన్ని వాటిలలో నుంచి రిమూవ్ చేశాం, మేము ఆమెతో మాకు సంబంధం లేదు, మీరు ఆమెను ఏమైనా చేసుకోండి, సిబిఐ ఉంది మా తరపు నుంచి మేము ఆమెకి ఏది సలహాలు ఇయ్యం, ఏది ఇవ్వమని చెప్పేసేస్తారు. ఇలా చేస్తారు. ఇలా అధికారులను పట్టుకొని డబ్బు పట్టుకొని, ఆమె దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర న్యాయం ఉంది, ఈ రెండే. ఆమె డబ్బు ఇస్తుంది, మా దగ్గర న్యాయం ఇస్తున్నాం అంతే. మా దగ్గర డబ్బు లేదండి, మేము చిన్న చిన్న పనులు చేసుకొని బతికే వాళ్ళం, మాకు ఎక్కడి నుంచి వస్తాయి? ఆమె కంటే 2 ప్రాజెక్టులు ఉన్నాయి, నెలకు 4 లక్షలు వస్తాయి. 1 లక్ష నాది కాదు అనుకుంటే ఏ అధికారి ఎక్కడ కూర్చోమన్నా కూర్చుంటారు. ఇది శాఖ దృష్టికి వెళ్ళింది, పీడీ మేడం గారు కూడా తెలుసు, అందరూ తెలుసు. తెలిసిన తర్వాత హోల్డ్లో పెట్టారు. ఈ జీతాలు మేము ఆపమంటే ఆపుతారండి? ఒక అధికారి మేము చెప్పి ఉమా నాగరాణి పద్మ జనరల్ మామూలుగా మేము పీపుల్ మేము వెళ్ళి సార్ మీరు ఈ జీతాలు ఆపండి అంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేసి అదండి. ఇప్పుడు మాకైతే జీతాలతో ఎలాంటి సంబంధం లేదు, మా కమ్యూనిటీ ఎలక్షన్ జరగట్లేదు, ఆమె చేసేదంతా వ్యవహారం బాగాలేదు కాబట్టి ది గాడ్ థెరిస్సా మహిళా మండలిలో మేము త్వరలో మేము ఎలక్షన్లు పెడతాం, మా కమ్యూనిటీ మొత్తం ఎలక్షన్లు పెడతాం డిసైడ్ అయినామండి. ఇదే మేము హెచ్చరిస్తుంది. ఫోర్జరీ సంతకాలు పెట్టానే పర్సన్ లేదు, ఒక బైలాలో తప్పు చేసిన సీఓ నెంబర్ ఉండడానికి లేదు. మాకు న్యాయం కావాలి.